అంగరంగ వైభవాల ఆనందరూపుడవు బంగారు శ్రీనివాస మమ్మేలరా బంగారు శ్రీనివాస. అంగరంగ వైభవాల ఆనందరూపుడవు బంగారు శ్రీనివాస మమ్మేలరా బంగారు శ్రీనివాస. ఏకాంత వేళలో శ్రీకాంత చెంతలో రంగారు లీలలో శృంగార డోలలో, ఏకాంత వేళలో శ్రీకాంత చెంతలో రంగారు లీలలో శృంగార డోలలో ఎప్పుడు ఇంపారు ఏడుకొండల దొర, ఎప్పుడు ఇంపారు ఏడుకొండల దొర. సుప్రభాత వేలాయే మగతని దురలేలరా, సుప్రభాత వేలాయే మగతని దురలేలరా. అంగరంగ వైభవాల ఆనందరూపుడవు బంగారు శ్రీనివాస మమ్మేలరా బంగారు శ్రీనివాస. ఆ తూర్పు కొండలో సూర్యుడు కెంపులో కోనేటి గుండెలో పద్మాల ఇంపులో, ఆ తూర్పు కొండలో సూర్యుడు కెంపులో కోనేటి గుండెలో పద్మాల ఇంపులో ఎదలో ఎదిగేటి ఏడుకొండల దొర, ఎదలో ఎదిగేటి ఏడుకొండల దొర. సుప్రభాత వేలాయే మగతని దురలేలరా, సుప్రభాత వేలాయే మగతని దురలేలరా. అంగరంగ వైభవాల ఆనందరూపుడవు బంగారు శ్రీనివాస మమ్మేలరా బంగారు శ్రీనివాస. పూలంగి సేవకై పూలన్నీ తెచ్చాము మా భక్తి సీమలో పూమాలలల్లేము. పూలంగి సేవకై పూలన్నీ తెచ్చాము మా భక్తి సీమలో పూమాలలల్లేము. ఎప్పుడు మము బ్రోచే ఏడుకొండల దొర, ఎప్పుడు మమ బ్రోచే ఏడు కొండల దొర, సుప్రభాత వేళాయే మగతని దురలేలరా, సుప్రభాత వేళాయే మగతని దురలేలరా. అంగరంగ వైభవాల ఆనందరూపుడవు బంగారు శ్రీనివాస మమ్మేలరా, బంగారు శ్రీనివాస. అంగరంగ వైభవాల ఆనందరూపుడవు బంగారు శ్రీనివాస మమ్మేలరా, బంగారు శ్రీనివాస. జై శ్రీరామ్.